కాంగ్రెస్ నాయకులు మొన్న హరిసింగ్ చనిపోయిన హత్య మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే గారు మొన్న హత్య జరిగిన రోజు వచ్చి ఎవరైనా సరే హత్య చేసిన వారికి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దానికి నిన్న కౌంటర్గా టిఆర్ఎస్ వాళ్ళే వాళ్ళే హత్య చేసిర్రు. కలేరు పొమ్మెనాయక తాండా సర్పంచ్ భూపాల్ రెడ్డి దగ్గర అనుచరుడు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. చుట్టాలందరూ ఒకటే పార్టీ వాళ్ళు అవుతారా? మీ పార్టీలో కూడా మీ అన్నదమ్ములు చుట్టాలు ఒకటే పార్టీలో ఉన్నారా? సీతారాం అనే హత్య చేసిన వ్యక్తి వాళ్ళ అన్న పర్లాల్ కాంగ్రెస్ ఎంపీటీసీగా పోటీ చేసిన వ్యక్తి కాంగ్రెస్ వాళ్ళే. అది కప్పిపుచ్చుకోవడానికి మళ్ళా నిన్న ఒక నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఓడిపోయిన తర్వాత భూపాల్ రెడ్డికి మతి భ్రమించి మాట్లాడుతున్నాడు అని చెప్పేసి. స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు వస్తే మీ కాంగ్రెస్ వాళ్ళు సీరియల్గా గెలుచుకుంటూ వచ్చిర్రా? మీరు ఓడిపోయినప్పుడు కూడా మతి భ్రమించిందా? మీరు కౌంటర్ ఇస్తే పెద్దగా అయిపోతాం అనుకుంటుర్రా? పోటీ పడండి, అభివృద్ధి చేసిలో మీరు ఇచ్చిన హామీల మీద పోటీ పడండి. ఇంకోటి, టిఆర్ఎస్ వాళ్ళకే హత్యలు బాగా తెలుసు అన్నారు. ఒక్కసారి మీరు చరిత్ర చూసుకోండి. కలేరులో హత్యకు పేరుగాంచిన కలేరు శివయ్యను నారాయణను కూడా హత్య చేసింది కాంగ్రెస్ వాళ్ళు కాదా? కాంగ్రెస్ మా మంచి పార్టీ అని చెప్పేసి మాట్లాడుతున్నారు మీరు. మీరు ఒక్కసారి వెనుకకు మరలి చూసుకోండి. మాట్లాడేటప్పుడు కూడా మీరు ఒక ఆలోచించి మాట్లాడండి. భ్రమ అది మతి భ్రమించిందంటే మీరు ఓడిపోయినప్పుడు మతి భ్రమించిపోయినా మీకు కూడా మీకు ఎట్లానో మతి భ్రమించి మీకు అలవాటు ఉన్నదో అదే అందరికీ అలవాటు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు ఎన్ని కౌంటర్లు ఇస్తే అన్ని కౌంటర్లు ఇస్తాం మేము కూడా. మీరు ఎన్ని మాట్లాడినా మేము కూడా మాట్లాడగలుగుతాం. మీరు కూడా మాట్లాడేటప్పుడు ఒక చిన్న పెద్ద అనేది ఒక జాగ్రత్తగా మాట్లాడండి. ప్రతి విషయంలో భూపాల్ రెడ్డి అని మాట్లాడుతున్నారు మీరు కూడా. మేము కూడా మాట్లాడచ్చు, అంతకన్నా ఎక్కువ మాట్లాడతాం. కానీ మా టిఆర్ఎస్ పార్టీలో సంస్కృతి ఉంది. మా కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో తిట్టకుండా కొట్టకుండా మంచి గాంధీ మార్గంలో ఎట్లా అదే మాట్లాడాలని చెప్పేసి మాకు తిట్లు రావని కాదు, మాకు మాట్లాడకపోవడని కాదు. మొన్న కూడా నారాయణఖేడ్లో కూడా చూసిన ఒక వకీల్ సాబ్ మాట్లాడబట్టి ఇష్టం కొంచెం మేము కూడా మాట్లాడతాం. మీ కౌంటర్ కు ప్రతి కౌంటర్ ఇచ్చుకుంటూనే పోతాం. కాబట్టి మీరు అభివృద్ధిలో పోటీ పడండి, సహకరిస్తాం. కానీ ఇటువంటి దాన్ని సహకరించద్దు. ఈ హరిసింగ్ హత్య ఎటైతే టిఆర్ఎస్ అంటారో మీరు నిరూపించండి. వాళ్ళు ఎక్కడ తాగిర్రు, ఏమైంది, ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిర్రు, మధ్యాహ్నము ఏడు ఎవరెవరు తాగిర్రు, ఎవరు టిఆర్ఎస్ వాళ్ళు ఎవరు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పేసి దీని మీద మీరు అధికార పార్టీ కదా, మీరు దాని మీద ఎంక్వైరీ పెట్టండి. కౌంటర్ ఇవ్వడం కాదు గొప్ప, ఎంక్వైరీ పెట్టండి. టిఆర్ఎస్ వాళ్ళు హత్య చేసిరా, కాంగ్రెస్ వాళ్ళు చేసిరా? కాంగ్రెస్ ఎంపీటీసీకి పోటీ చేసిన వాళ్ళ తమ్ముడే, మరి టిఆర్ఎస్ అని ఎట్లా అంటారు? ఈయన అను భూపాలరెడ్డి అనుచారులు అంటే ఈయన కావచ్చు, ఓలు వాస్తవమే గణపతి వాళ్ళ బావ కూడా ఇదే పార్టీ అని అనుకుంటారా? మీ అన్నదమ్ములంతా ఒకటే పార్టీలో ఉండరా? కాబట్టి ఇచ్చే కౌంటర్ ఇచ్చే ముందు మీరు కూడా జాగ్రత్త మాట్లాడాలని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళని హెచ్చరిస్తున్నాం.
స్టార్టా? నిన్న శివ రాజకీయాలు చేస్తురని టిఆర్ఎస్ వాళ్ళ పైన ఆరోపించడం జరిగింది. ఈరోజు మా యొక్క పార్టీ మండల ప్రెసిడెంట్ రామ్ సింగ్ ఆధ్వర్యంలో మేము ఈరోజు ఖండిస్తున్నాం. ఎందుకంటే ఉన్న నిజాలే ఖండిస్తాం మేము. మీలేక అబద్ధాలు చెప్పి అబ్బ పూటకో మాట చెప్పి అట్లా చేసే వ్యక్తులం కాదు. మా పార్టీ ఒక ఉద్యమ పార్టీ, మీరు దోపిడీ చేసే పార్టీ, దొంగల పార్టీ మీది. మీకుంటే అబద్ధాలు చెప్పే మాటలు మీకుంటాయి. నిన్న ఏం మాట్లాడుతున్నారంటే భూపాల్ రెడ్డి గారికి మొదలే తెలుసట, భూపాల్ రెడ్డి గారికి మొదలే తెలుసట ఆ చనిపోయాడు, అది నిరూపిస్తారా? దమ్ముందా మీకు? అది ఇటువంటి మాటలు మానుకుంటే మీరు సిగ్గుసేటు మీరు మాట్లాడడానికి కూడా. ఒక మంచి కార్యకర్త హర్సింగ్, ఒక మన మనకి ఇల్లు లేక కూడా గవర్నమెంట్ స్కూల్లో ఉండి వాడు మండలంలో రెండు వేల జీతంకు పని చేపిస్తున్నాం, పని చేయించాం కూడా వానికి, చేపించుకుంటూ జీవనం చేసుకుంటా పని కల్లేరులో చేసినటువంటి వ్యక్తి ఏదో తాగి తాగించాల మీ కాంగ్రెస్ నాయకులు వాడిని బండి మీద ఎక్కించకపోయి వాడు ఏదైతే బీఆర్ఎస్ గురించి ఎక్కువ పొగుడుతుండే దాన్ని ఇమ్మడలేకనే వాడిని కొట్టి వానికి బెదిరించి చంపాలని చూసి వాడు పారిపోతుంటే వాడిని పట్టుకొని వాడిని ఉరిపెట్టి చంపిన ఘనత మీ కాంగ్రెస్ వాళ్ళది కాదా అని నేను హెచ్చరిస్తున్నా. దమ్ముంటే నిరూపించాలని మీరు నిన్న మాట్లాడిన మాటలకు నిజమైన మాటలు మాట్లాడుకుందాం, దమ్ముంటే చర్చ పెట్టమనండి. మీ ఎమ్మెల్యే ఎంపీ ఆధ్వర్యంలో మేము వస్తాం. నా రాజీవ్ గాంధీ చౌరస్తా రమ్మంటారా, లేకపోతే కిష్టారెడ్డి ఇంటి కూడా మాట్లాడదామా? అసలు మాట్లాడండి. కానీ ఏదో నీకు దేవదాస్ ఒక్కటే హెచ్చరిస్తున్నా, నీకేదో పది కొరానికి నువ్వు మాట్లాడుతున్నావు, పది ఇస్తారని మాట్లాడుతున్నావు నువ్వు. ఇటువంటి మాటలు మానుకో, మంచిది కాదు నీకు. ఏదో భూప వాళ్ళ స్థాయి ఎక్కడ, నీ స్థాయి ఎక్కడ? నువ్వు మంచిగానైతే నాకు ఇష్టపడి ఉంటుంటివి, నువ్వు నువ్వు మంచిగా కానీ కళ్ళు వచ్చి పడ్డావు, అది తెలుసుకో, నీ చరిత్ర తెలుసుకో మొదలు. నీకు హెచ్చరిస్తున్నా నేను మండలి తరఫున. మేము మీతో అది నేను ఒకటే నేను మాట్లాడేది. ఇటువంటి మాకు కూడా వస్తాయి, ఎన్నో మాటలు వస్తాయి. నేను ఒక జడ్పీటీగా చేసిన, అన్ని చేసిన, నేను కూడా ఏదంటే అది మాట్లాడతా. అట్లా మాట్లాడడం మేము. మా నాయకుడు మంచి నాయకుడు, మా పార్టీ ఒక ఉద్యమ పార్టీ, మాకు నేర్పింది మంచి గుణప, మంచి మంచిగా ఉండాలని మంచి సంస్కారం నేర్పారు. మీకు సంస్కారం లేదు, మీ పార్టీలో లేదు, మీ నాయకులు లేదు, మీ రేవంత్ రెడ్డికి లేదు. దొంగ మాటలు చెప్పి మీరు ఏదైతే మభ్యపెట్టి పబ్లిక్ మీరేమంటారు, కల్లేరు మండలి అయిపోయింది మొత్తం మా చేశారు, మేము తీసి మాట్లాడాం, మేము పని చేసినాం కల్లేరు అంటారు. ఏం బీకారు, ఏం పని చేశారో నాకు చూపెట్టండి, నేను తిరుగుతాం మీ అంబడి.
మొత్తం మాయంబడి ఉండి పబ్లిక్ మీరు భూపాల్ రెడ్డికి మతి భ్రమించింది, పబ్లిక్ మాయంబడి వస్తుర్రు అన్నట్టు మాట్లాడారు. ఏం చేసిర్రు ఒక్కసారి చరిత్ర తెలుసుకోండి. మేము ఏడికి రమ్మన్నా ఆడికి వస్తాం, ఏ ఊరికి రమ్మన్నా వస్తాం. మేము అనుకుంటే రోడ్ల మీద తిరగని పరిస్థితులు వస్తాయి మీ లీడర్లకు. అట్లా మీ పార్టీ ఉన్నది. ఇప్పటికైనా అసలు మాటలు మానుకోవాలి మీరు. మానుకోకపోతే మేము మండలి తరఫున అందరం ప్రతి విలేజ్లో నడుము బిగిస్తాం. మేము ఏదో మీరు గెలిచి పది పదిహేను నెలలు అయింది చేస్తారనుకుని ఇప్పటిదాకా ఎదురు చూసినాం. ఇటువంటి మాటలు మాట్లాడుకుంటూ మమ్మల్ని రెచ్చగొట్టకండి. మంచి అభివృద్ధి మా ఎంపీ మా రామ్ సింగ్ గారు చెప్పినట్టు మంచి పనులు చేయండి, మేము కూడా సహకరిస్తాం. పబ్లిక్ మంచి పనులు చేసి కల్లేరు మండల్కు ఏదైతే ఉందో ఇప్పుడు చనిపోయింది ఆయన, కాల్ ఐడి తీయండి. ఇప్పుడు ఏదైతే ఉంటుంది కదా, ఫోన్లు ఉంటాయి, ఇప్పుడు కళ్ళు దుకాణాల కాడ మాట్లాడతారు పోలీసు వాళ్ళకి చెప్పి, బెల్ట్ షాప్ల కాడ మాట్లాడతారు, అన్నీ తీపియండి. తీపిచ్చేవానికి ఎంత ఎట్లా ఎందుకు చంపారు అది అది కనుక్కోండి అట్లా దమ్ముంటే. కానీ ఇటువంటి నెట్టేసుడు కాదు. మొన్ననే గుమ్మడికి ఇష్టాయి కానీ మా రామ్ రెడ్డి అసలు నాయకులకు కూడా ఎమ్మడి పడ్డారు. మీ చరిత్ర లేదా మీ కాంగ్రెస్ వాళ్ళది చంపుదామనేది తిరిగి మీ చరిత్ర మీరు తెలుసుకోవాలి. మేము పదేళ్ళు చేసినాం, మీ చరిత్ర తెలుసుకోండి అని మాట్లాడతారు మీరు. పదేళ్ళ మీరు మేము ఎవరికి ఇబ్బంది పెట్టినాం, ఎవరికి దా చేసినాం, ఎవరికి ఇచ్చేసామో తెలుసుకోవాలి. అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇప్పటికైనా మీరు సరైన దారిలో ఉండండి. మా మీద నేరాలు మోపితే మేమైతే సహించం. ఇప్పటికైనా తెలుసుకొని.